అందరికీ నమస్కారం అండి మన జిల్లాలో ఇప్పటికి గూడుగుంటపల్లి అక్కడ డీసిలిటేషన్ పాయింట్ దగ్గర మనకు ఐదు లక్షల మెట్రిక్ టన్ల ఇసుక అక్కడ మనకు మాన్యువల్గా తవ్వి స్టాక్ యార్డ్ ద్వారా ప్రజలకు అందించ అందిస్తూ ఉన్నాము అది అత్యంత వేగంగా అందుబాటులోకి తీసుకొచ్చాము అక్కడ వచ్చేసి ఇసుక ఉచితం ఇసుకకు ఒక్క పైసా కూడా మనం గవర్నమెంట్ కట్టట్లేదు అయితే అక్కడ మాన్యువల్గా మనుషులు తవ్వడం ట్రాక్టర్ నింపడము దాని తర్వాత అక్కడి నుంచి స్టాక్ యార్డ్ వరకు దాన్ని రవాణా చేయడము అక్కడ అన్లోడ్ చేయడము తర్వాత బయట నుంచి వచ్చిన వెహికల్స్లోకి లోడ్ చేయడము ఇతరత్ర మరియు డిఎంఎఫ్ఓ జీఎస్టీ అవన్నీ కలిపి మనం మూడు వందల ఏడు రూపాయలు ఒక టన్ను ఇసుక నిర్వహణ ఖర్చుగా నిర్వహణ మనం నిర్ధారించడం జరిగింది స్టార్టింగ్లో మనం మూడు వందల ఇరవై ఎనిమిది పెట్టాము కానీ అప్పుడు స్టేట్ గవర్నమెంట్ వచ్చేసి ఆనరబుల్ సీఎం గారు రివ్యూ చేసి డబుల్ ట్యాక్స్ పడుతుందని దాన్ని సరిచేసి మూడు వందల ఏడు తీసుకురావడం జరిగింది అంటే మన జిల్లాలో ఒక టన్ను నిర్వహణ ఖర్చు కేవలం మూడు వందల ఏడు రూపాయలే మనం రాష్ట్రంలోనే అతి తక్కువ మొత్తంలో మనం దీన్ని తీసుకొచ్చాము సో ఇది టన్నుకు మాత్రం చెల్లించి దాని తర్వాత ట్రాన్స్పోర్టేషన్ కాస్ట్ని మనం నిర్ధారించడం జరిగింది ట్రాన్స్పోర్టేషన్ కాస్ట్ వచ్చేసి ట్రాక్టర్కి జీరో టు పది కిలోమీటర్లు అయితే ప్రతి టన్నుకు ప్రతి కిలోమీటర్కు పది రూపాయల చొప్పున సిక్స్ టైర్ అయితే ఎనిమిది రూపాయల చొప్పున టెన్ టైర్ అయితే ఏడు రూపాయల చొప్పున నిర్ధారించడం జరిగింది నలభై కిలోమీటర్లు దాటితే అన్ని కూడా ఫోర్ పాయింట్ నైన్ రూపీస్కి అలా తగ్గించడం జరిగింది సో ఇవన్నీ కూడా చూసుకుంటే ఏ విధంగా చూసినా కూడా మనం మదనపల్లికి ట్రాన్స్పోర్ట్ చేసినప్పటికీ కూడా అది దాదాపు పదహారు వేలు లేదా పదిహేడు వేలు దాటట్లేదు కానీ మనకు ప్రజల దగ్గరికి వచ్చేసరికి కొద్దిమంది దాన్ని మళ్ళీ బ్లాక్ మార్కెట్ చేయడం లాంటి పనులు చేస్తూ ప్రజల దగ్గర ఎక్కువ వసూలు చేస్తున్నారనే కంప్లైంట్స్ కూడా వస్తున్నాయి ఎక్కడికక్కడ కంప్లైంట్స్ కూడా మనం కంట్రోల్ చేస్తున్నాం సో ప్రజలందరూ గుర్తుంచుకోవాల్సింది ఏంటంటే సోమవారం నుంచి శనివారం వరకు ఏదైతే క్వాంటిటీ ఓపెన్ చేస్తామో యాప్ ద్వారా లేదా సచివాలయం ద్వారా మీరు అంత ముందు రోజు శనివారం ఆదివారం రోజే మీరు అది ఓపెన్ అవుతుంది ఓపెన్ అయిన వెంటనే మీరు దాన్ని బుక్ చేసుకోవాల్సి ఉంటుంది సో అది బుక్ చేసుకుని ఫస్ట్ ఫస్ట్ సర్వీస్లో అది బుక్ చేసుకోవాల్సి వస్తుంది మనకు బోడుగుంటపల్లిలో రోజుకి మనం గతంలో నాలుగు వేల మెట్రిక్ టన్నుల ఇసుకను బయటికి పంపించే వాళ్ళము ఇప్పుడు రోడ్డు కాస్త దాన్ని డబుల్ రోడ్ చేసుకున్నాము దానివల్ల ఏమవుతుందంటే ఆరు వేలకు పెంచాము అంటే ఆరు వేల మెట్రిక్ టన్నుల వరకు కూడా ఇసుక ప్రతిరోజు మనకు సోమవారం నుంచి ప్రజలకు అందుబాటులో వచ్చింది అయితే ఇక్కడ ఏం జరుగుతుందంటే అది ఓపెన్ అవ్వగానే డిమాండ్ ఎక్కువగా ఉండడం వల్ల త్వర త్వరగా బుక్ అయిపోతుంది శాండ్ శాండ్ బుక్ అయిపోవడము కొద్దిమంది లారీ ఓనర్లే బుక్ చేయడం లాంటివి కూడా జరుగుతూ ఉంటుంది సో ప్రజలు అది గుర్తుపెట్టుకొని ఆ టైమింగ్స్ని నోట్ చేసుకొని ఎప్పటికప్పుడు ఇసుకు కావాల్సిన వాళ్ళు దానిలో బుక్ చేసుకోవాలి సో ఈ డిమాండ్ దృష్ట్యా ఇంకా ఏం చేస్తున్నామంటే మనకు మరొక మూడు ప్లేసుల్లో కూడా ఇప్పటికే అన్ని రకాల పర్మిషన్స్ వచ్చాయి అవి కూడా అక్టోబర్ పదహారు నుంచి మనకు అక్కడ కూడా మనము ఓపెన్ చేస్తాం తద్వారా ఆ మూడు పాయింట్లలో లక్షా పది వేల మెట్రిక్ టన్నుల ఇసుక అందుబాటులోకి వచ్చేస్తుంది రోజు మూడు వేల టన్నుల వరకు కూడా అక్కడ మనం ఇవ్వగలుగుతాం అదితో పాటు ఇంకొక రెండు పాయింట్లు యాభై అదొక డెబ్బై ఐదు వేల వరకు మెట్రిక్ టన్నులు అందుబాటులో ఉంది దానికి సంబంధించిన ఇంకొక రెండు పర్మిషన్స్ రావాల్సింది అది ట్రాక్ చేస్తూ ఉన్నాము ఈ రోజు టెండర్ కూడా వెళ్తున్నాము ఆ మూడు పాయింట్లకు సంబంధించి ఆ టెండర్కి వెళ్ళి ఆ టెండర్ ద్వారా ఏజెన్సీ నిర్వహించి నిర్ణయించి ఏజెన్సీ ద్వారా అక్టోబర్ పదిహేడు నాటికి ఈ ఐదు స్టాక్ పాయింట్ కూడా అందుబాటులోకి తీసుకొస్తాము తద్వారా మన జిల్లాలో దాదాపు రోజుకు పన్నెండు వేల మెట్రిక్ టన్ల ఇసుక మనము ఈ ఆరు పాయింట్ల ద్వారా ప్రజలకు అందుబాటులో ఉంచుతాం కాబట్టి ఎవరు కూడా ఈ మధ్యవర్తుల ద్వారా ఇసుక ఎవరు తీసుకోవద్దని దయచేసి యాప్ ద్వారా కానీ సచివాలయం స్టాఫ్ ద్వారా కానీ మీరు అవి బుక్ చేసుకుంటే అతి తక్కువ ధరకి మనకు లభిస్తుంది ట్రాన్స్పోర్టేషన్ కాస్ట్ ఒకటి మీరు పే చేయాల్సి ఉంటుంది లేదా గవర్నమెంట్ వెహికల్ని బుక్ చేసుకుంటే గవర్నమెంట్ రేట్ ప్రకారం చేయాలి అయితే గవర్నమెంట్ వెహికల్ని బుక్ చేసుకునేటప్పుడు దయచేసి మీరు ఎక్కడైతే లొకేషన్లో మీరు డ్రాప్ చేయాలనుకుంటున్నారో ఇసుకను ఆ లొకేషన్ మాత్రమే అందులో రాయాలి సో చాలామంది కొద్దిమంది దానిని రాయచోటి అని రాసేసి రాయచోటి ఆయన బుక్ చేసిన పాయింట్ రాయచోటినే డెలివరీ పాయింట్గా రాస్తూ నాకు వచ్చేసి అక్కడ గాలివీల్లో వచ్చి అన్లోడ్ చేయమని అడుగుతున్నారు అనేది ఒకటి కూడా తెలుస్తుంది సో ప్రజలందరూ కూడా యాప్లో ఫిల్ చేసేటప్పుడు దయచేసి లొకేషన్ ఆఫ్ డెలివరీని మాత్రమే మీరు అక్కడ రాయాల్సి ఉంటుంది మీరు నివసించే ప్రాంతం కాదు ఎక్కడ మీరు లొకేషన్లో డెలివరీ అవసరమో అక్కడ మాత్రమే రాస్తే అప్పుడు ట్రాన్స్పోర్టర్కి మీకు మధ్య ఎటువంటి డిఫరెన్స్ పడదు సో చక్కగా అతను ఆ లొకేషన్కి వచ్చి తీర్చడం జరుగుతుంది సో దయచేసి ప్రజలెవరు కూడా బ్లాక్ మార్కెట్లో ఎక్కడ శాండ్ కొనకుండా యాప్ ద్వారా బుక్ చేసుకోవాల్సిందిగా కోరుకుంటున్నాను